దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. పరిశుద్ధ మంగళవార ధ్యానాంశము లూకా సువార్త ఇరవైవ అధ్యాయము మొదటి వచనం. యేసు ప్రభువారు చివరిసారిగా యెరూషలేము దేవాలయంలో ప్రసంగిస్తారు. అతి ముఖ్యమైన ప్రసంగాన్ని ఆయన దేవాలయంలో ప్రసంగిస్తారు. మూడున్నర సంవత్సరాలలో ఆయన అనేక సార్లు యెరూషలేము దేవాలయంలో ప్రసంగించారు. ఈ దినాన్న చివరిసారిగా అక్కడ ప్రసంగిస్తున్నారు. లూకా సువార్త ఇరవైవ అధ్యాయము మొదటి వచనంలో ఆయన దేవాలయంలో ప్రవేశించి ప్రసంగింపనారంభిస్తారు. ఆయన బోధను వినుటకు అనేక మంది జనులు ఆయన యొద్దకు గుంపులు గుంపులుగా వస్తుంటారు. ప్రధాన యాజకులను, శాస్త్రులను, పెద్దలతో కూడా ఆయన మీదికి వచ్చి, నీవు ఏ అధికారము వలన ఈ కార్యము చేయుచున్నావో, ఈ అధికారము నీకెవరిచ్చారో మాతో చెప్పుమని ఆయనను ప్రశ్నిస్తారు. అందుకు ప్రభువారు, నేను మిమ్మల్ని ఒక మాట అడుగుదును, అది నాతో చెప్పండి అని అడిగినప్పుడు, యోహాను ఇచ్చిన బాప్తీసము పరలోకము నుండి కలిగినదా, మనుష్యుల నుండి కలిగినదా అని వారిని యేసు ప్రభువారు ప్రశ్నిస్తారు. వారు ఆ మాటలకు భయపడి తమలో తాము ఆలోచించుకొని మాకు తెలియదు అని ఆయనకు ప్రత్యుత్తరమిస్తారు. అందుకు యేసు ప్రభువారు, ఏ అధికారము వలన ఈ కార్యములు చేయుచున్నానో నేను మీతో చెప్పనని వారితో సూటిగా చెబుతారు. ప్రజలందరూ చూస్తుండగా యేసు ప్రభువారు ఒక ఉపమానాన్ని బోధిస్తున్నారు. లూకా సువార్త ఇరవైవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, ఒక మనుష్యుడు ద్రాక్ష తోట నాటించి కాపులకు గుత్తకిచ్చి దేశాంతరము పోయి అక్కడ బహుకాలము ఉండిపోయాడు. పంటకాలమందు అతడు ఆ ద్రాక్ష తోట పంటలో తన భాగము నిమ్మని ఆ కాపుల యొద్దకు ఒక దాసుని పంపగా, ఆ కాపులు వానిని కొట్టి వట్టి చేతులతో పంపివేస్తారు. అతడు మరి ఒక దాసుని పంపగా వారు వానిని కొట్టి అవమానపరిచి వట్టి చేతులతో పంపివేస్తారు. మరలా యజమానుడు మరి ఒక దాసుని పంపినప్పుడు వారు అతనిని కూడా కొట్టి గాయపరిచి వెలుపలికి త్రోసివేస్తారు. ద్రాక్ష తోట యజమాని, నా దాసులను వీరు కొడుతున్నారు కదా అని నా ప్రియ కుమారుణ్ణి పంపుదునని వారు అతనిని సన్మానిస్తారు అనుకొని యజమానుడు తన కుమారుణ్ణి పంపించగా, ఆ కాపులు అతనిని చూచి, ఇతడు వారసుడు, ఈ స్వాస్థ్యము మనదగునట్లుగా ఇతన్ని చంపుదము రండి అని ఒకనితోనొకడు ఆలోచించుకొని ఆ కుమారుణ్ణి తోట వెలుపలికి త్రోసివేసి చంపిరి.
ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను అనే యేసు ప్రభు వారి మాటలకు ప్రధాన యాజకులు, శాస్త్రులు తమ్మును గూర్చి ఈ ఉపమానము ఆయన చెప్పెనని గ్రహించి ఆ గడియలోనే ఆయనను బలాత్కారముగా పట్టుకోవాలని సమయం కొరకు ఎదురుచూస్తున్నారు. వారు యేసు ప్రభుని వెంబడిస్తూ ఆయన మాటలలో తప్పు పట్టుకోవాలని వారు మనము కైసరునకు పన్ను ఇచ్చుట న్యాయమా కాదా అని ఆయనను అడుగగా, ఆయన వారి కుయుక్తిని ఎరిగి ఒక దేనారము చూపించుడి అని అడిగి, కైసరివి కైసరునకు, దేవునివి దేవునికిని చెల్లించుడని వారికి జవాబిస్తారు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో రాకడను గూర్చిన ఎన్నో సత్యాలను యేసు ప్రభు వారు శిష్యులకు ఈ దినాన బోధిస్తారు. మీరనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును కనుకనే మీరును సిద్ధముగా ఉండుడి అని పది మంది కన్యకలను గూర్చి ఉపమానమును వారికి బోధిస్తారు. ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధిగలవారు. బుద్ధి లేని వారు దివిటీలు పట్టుకొన్నారు కానీ తమతో నూనెను తీసుకొని పోలేదు. బుద్ధిగలవారు తమ దివిటీలతో పాటు సిద్ధెలలో నూనె తీసుకుని వెళ్ళారు. పెండ్లి కుమారుడు ఆలస్యముగా వచ్చినందున వారు నిద్రిస్తున్నారు. అర్ధరాత్రి వేళ కేక వినబడగా బుద్ధి లేని కన్యకలు దివిటీలు ఆరిపోయుచున్నాయి. పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందు లోపలికి వెళ్ళిపోయారు. ఆ దినమైనను ఆ గడియైనను మీకు తెలియదు గనక మెలకువగా ఉండండి అని శిష్యులకు యేసు ప్రభు వారు బోధిస్తున్నారు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో తుది తీర్పును గూర్చి యేసు ప్రభు వారు శిష్యులకు బోధిస్తున్నారు. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరుచునట్లు ఆయన వారిని వేరుపరిచి కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలవబెట్టును. తండ్రి సిద్ధపరిచిన రాజ్యమును గూర్చి ఆయన వారికి బోధిస్తున్నారు. పేదలైన వారికి సహాయము చేయుటయు వారిని ఆదరించుటయు నాకిష్టము అనేటుగా ఆకలిగొని వారికి ఆహారం పెట్టుట, దప్పిగొని వారికి దాహమిచ్చుట, పరదేశిని చేర్చుకొనుట, దిగంబరికి వస్త్రమిచ్చుట, రోగిని పరామర్శించుట, చెరలో వారి యొద్దకు వెళ్ళుటను గూర్చి మాట్లాడుతూ మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఎవరికి మీరు సహాయము చేసినా నాకు చేసితిరని కనికరాన్ని గూర్చి, సహాయమును గూర్చి యేసు ప్రభు వారు ఆ దినాన్న శిష్యులకు బోధిస్తున్నారు. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో శిష్యులు అందమైన రాళ్లతోనూ అర్పితములతోనూ శృంగారింపబడి ఉన్న యెరూషలేము దేవాలయాన్ని గూర్చి మాట్లాడుకుంటున్నారు. దేవాలయమును ఘనపరుస్తున్నారు, ఆశ్చర్యంగా దానిని చూస్తున్నారు. యేసుని కూడా బోధకుడా, ఎంత సుందరమైన కట్టడాలు అని ఆ దేవాలయం గురించి వారు మాట్లాడుకుంటున్నారు. యేసు ప్రభువారు ఈ కట్టడములు మీరు చూచుచున్నారే, వాటిలో రాతి మీద రాయి ఉండకుండా అవి పడద్రోయబడు దినములు వచ్చుచున్నవని చెప్పగా, వారు బోధకుడా, ఇవి ఎప్పుడు జరుగుతాయి అని అడిగినప్పుడు, మీరు యుద్ధములను గూర్చియు కలహములను గూర్చియు వినినప్పుడు జడియకుడి, అవి రాకడ విషయాలను మీకు బయలుపరిచేవిగా ఉన్నాయి అని మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ అధ్యాయములో ఈ విషయాలను శిష్యులకు యేసు ప్రభువారు బోధిస్తారు. యేసు ప్రభువారు ఆయన చివరి ప్రసంగం ద్వారా ఎన్నో విషయాలు వారికి బోధించారు. నేటి దిన ధ్యానాంశముగా మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ అధ్యాయము, లూకా సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై ఒకటవ అధ్యాయమును ధ్యానించి దేవుని మాటల చేత బలపరచబడండి. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.